Praise Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానమును మనమందరం కూడా భయభక్తులతో చదువుకుందాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదకొండు నుండి పదిహేడు వచనాల వరకు. వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెలుచుండగా ఆయన శిష్యులను బహు జనసమూహం ఆయనతో కూడా వెలుచుండరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయినొకడు వెలుపలికి మోసుకొని పోవుచుండెను. అతడి తల్లికి అతడొక్కడే కుమారుడు. ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనికి అతనిని అతని తల్లికి అప్పగించెను. అందరూ భయకాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు, దేవుడు తన ప్రజలకు దర్శనమును గ్రహించి ఉన్నాడనియు దేవుని మహింపరిచరి. ఆయన గూర్చిన ఈ సమాచారము యూదయ అంతటను చుట్టుపట్ల ప్రదేశమంతటను వ్యాపించెను. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నానని ఆయన చెప్పాడు. ఒక యాజకుడు ఆ విధంగా చెప్పగలడు అని నాతో మీరు చెప్పగలరా? ఒక మతశాఖ ఆ విధంగా చెప్పగలదా? ఒక సిద్ధాంతం ఆ విధంగా చెప్పగలదా? నాకు చెప్పండి. అది అద్భుతం. నేనే సత్యము. ఓమాయ్, మన సిద్ధాంతములు సత్యమునకు కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాయి. సిద్ధాంతము దేవుణ్ణి ప్రత్యక్షపరచలేదు. ఏలియా కర్మేలు పర్వతము శిఖరము మీద నిలబడి యెహోవా దేవుడు అయితే ఆయనే ఉత్తరమిచ్చును అని చెప్పాడు. సిద్ధాంతం ఆ విధంగా చెప్పలేదు, చెయ్యలేదు అయ్యా. కానీ దేవుడు చేయగలడు. దేవుడు ఎవరు? వాక్యం. వాక్యం ప్రత్యక్షపరచబడినది. ఆయన దాన్ని చేయగలడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను. లోకములో ఉన్న సత్యము నేనే. నేనే మార్గమును, ఆయన తప్ప వేరే మార్గం లేదు. అంతే. సిద్ధాంతము ద్వారా వెళ్ళవద్దు, నా యొద్దకు రండి. చూశారా? నేనే మార్గము, నేనే వెలుగును, నేనే సత్యమును, సమస్తమును ఆయనే. ఆయన పలికిన ఆ అద్భుతమైన మాటలు అన్నీ ఆయనే. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే వెలుగును, నేను మొదటివాడను, నేను కడపటివాడను, ఆదియు నేనే, అంతము నేనే, భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే. నేను దావీదు వేరు మరియు చిగురును, నేను వేకువ చుక్కను నేనే, అల్ఫా ఒమేగా నేనే, సమస్తమును నేను నా తండ్రియు ఒకటై ఉన్నాము. నేను ఆయనలో, ఆయన నాలో నివసించున్నాడు. ఆయన నేనే. నీవు మానవుడవై ఉండి నిన్ను నీవు దేవునిగా చేసుకునుచున్నావు అని వారు అన్నారు.
ఓ ఆయన పరిసయ్యులతో ఒకసారి చెప్పాడు, మీరు దేవుని వాక్యమును గాని దేవుని శక్తిని గాని ఎరుగక పొరబడుచున్నారు. ఆయనను మీరు ఎరుగక పొరబడుచున్నారు. ఖచ్చితంగా అద్భుతమైన మాటలు, అద్భుతం. ఒకసారి ఆయన అద్భుత కార్యముల గురించి తలంచుదాం. ఆయన ఏం చేశాడు? ఆయన ఆశ్చర్యకరుడు అని యెషయా ఆయనను గురించి పలికాడు. ఆయనను అనేక పేర్లతో పిలిచారు. ఆలోచనకర్త, సమాధానాధిపతి, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఇవన్నీ చెప్పి ఆయన ఆశ్చర్యకరుడు అన్నారు. అద్భుతమైన మాటలు. మనం ఒక్క నిమిషము ఆయన ఆశ్చర్యకార్యముల గురించి మాట్లాడదాం. ఆయన ఏ ఆశ్చర్యక్రియలు చేశాడు? ఒకరోజు నాయీను గ్రామం నుండి శవయాత్ర బయలుదేరినది. ఒక విధవరాలి ఏకైక కుమారుడు మరణించాడు. అతడి శరీరమును పాడి మీద మోసుకుని వెళుచున్నారు. అతడిని సమాధిలో పాతిపెట్టుకు తీసుకువెళుచున్నారు. ఆయన నజరేతు నుండి నడుచుచూ వస్తున్నాడు. ఆయన అలసిపోయి ఉన్నాడు. ఆయన దుమ్ముతో నిండిపోయి ఉన్నాడు. పాదాలు నొప్పి పెడుతున్నాయి. ఆయన ఏడుపులు విని పైకి చూశాడు. ఆ మార్గములో విధవరాలు ఏడుస్తూ వస్తుంది. ఆమె కుమారుడు, ఆమె ఏకైక కుమారుడు మరణించి పాడ మీద శవంగా పడి ఉన్నాడు. వారు యేసును దాటి వెళ్ళాలి. మరణము మరియు జీవము కలిసి ఉండలేవు అని మీకు తెలుసు. ఒకటి వెళ్ళిపోవాలి. ఆగండి అని ఆయన చెప్పాడు. ఆయన అక్కడికి వెళ్ళి ఆ యువకుడిని ముట్టగానే బహుశా రెండు రోజుల క్రితం అతడి శవము శరీరము విడిచిపెట్టిన జీవము మరలా అతనిలో ప్రవేశించినది. అతని మీద కప్పబడిన వస్త్రము కదలిపోవట నేను చూస్తున్నాను. ప్రజలు దాన్ని చూస్తున్నారు. చనిపోయిన మనిషి లేచి తన పాదముల మీద నిలబడి తన తల్లి చుట్టూ చేతులు వేసి హత్తుకున్నాడు. అది దేవుని కార్యం, అద్భుత కార్యము కదా. ఖచ్చితంగా అద్భుతమైనది. అయ్యలారా, మేము యేసును చూడగోరుచున్నాము. పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరం ఇరవై నాలుగో తేదీ డిసెంబర్ నెల వర్తమానంలో నుండి సేకరించబడినది. చెప్పబడిన వర్తమానం ప్రభు దీవించునుగాక. God bless you. Shalom.